Hi friends, welcome to A G P T V Telugu. ఈ వీడియోలో మనం లేడీస్కి ఉపయోగపడే చాలా ముఖ్యమైన విషయాల గురించి చర్చిద్దాం. అయితే అంతకన్నా ముందు మా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start the topic. ఈ వీడియోలో మనం ఉమెన్స్ సంతూర్ స్కాలర్షిప్ గురించి తెలుసుకుందాం. అయితే ఉమెన్స్ సంతూర్ స్కాలర్షిప్ గురించి ఎలా అప్లై చేయాలి, దానికి ఎవరు ఎలిజిబిలిటీ, మొత్తం అన్ని విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం సంతూర్ ఉమెన్స్ స్కాలర్షిప్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అండి. ముఖ్యంగా ఇది ఇంటర్మీడియట్ చదువుతున్న ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. ఇంటర్మీడియట్ అయిపోయి ఎవరైతే డిగ్రీ చదవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కాలర్షిప్ ఎలిజిబుల్ అవుతారండి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో కానీ ప్రభుత్వ జూనియర్ కానా కళాశాల కానీ ఇంటర్ ఇంటర్ లేదా ఏదైనా ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి డిగ్రీ ఎవరైతే చదవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ కోర్సు అనేది, ఈ స్కాలర్షిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది. దరఖాస్తులకు దీనికి అవసరమైన పత్రాలు ఏంటంటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, డిగ్రీ కళాశాల గుర్తింపు కార్డు, అదేవిధంగా intermediate and tenth class mark list, Aadhaar card, ration card, ఏదైనా ఐడి ప్రూఫ్, దరఖాస్తు ద్వారా బ్యాంక్ పాస్బుక్ ఇవి ఉంటే సరిపోతుంది. సంతోష్ స్కాలర్షిప్కు ఎలా దరఖాస్తు చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీకు ఈ స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి నేను వెబ్సైట్ అనే లింక్ అనేది కిందన పెడతానండి, దాన్ని చూసి మీరు అప్లై చేసుకోండి. ఫస్ట్ ఏం చే ఆ లింక్ను ఓపెన్ చేయగానే అప్లై బటన్పై క్లిక్ చేయండి. తర్వాత పేజీలో అప్లై నో అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. తర్వాత మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడితో మీరు రిజిస్టర్ చేసుకోండి. అలా రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు ఐడి ఒకటి అనేది వస్తుంది. మీ ఐడితో బడ్డీ ఫోర్ స్టడీ ఖాతాలోకి లాగిన్ అవ్వండి. తర్వాత Santoor scholarship program two thousand twenty four twenty five దరఖాస్తు ఫారం పేజీని ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ను ప్రారంభించడానికి అప్లికేషన్ స్టార్ట్ బటన్పై క్లిక్ చేయండి. ఆన్లైన్ దరఖాస్తు ఫారంలో విద్యార్థిని వివరాలను పూర్తి వివరించండి. సంబంధిత సర్టిఫికేట్లు కూడా అప్లోడ్ చేయండి. నిబంధనలు షరతులు అంగీకరించి ప్రీవ్యూపై క్లిక్ చేయండి. ప్రీవ్యూలో అన్నీ సరిగ్గా ఉంటే సబ్మిట్ బటన్పై క్లిక్ చేసి అప్లికేషన్ పూరించండి. స్కాలర్షిప్కి ఎంపికైన విద్యార్థులకు మూడేళ్ళ లేదా కోర్సు పూర్తయినంత వరకు ప్రతి నెల రెండు వేలు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు వేలు స్కాలర్షిప్ ఇస్తారు. డబ్బు నేరుగా వారి విద్యార్థుల బ్యాంక్ ఖాతాలో వేస్తారు. స్కాలర్షిప్ దరఖాస్తులకు సెప్టెంబర్ ఇరవై చివరి తేదీ. సో ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి. ఎవరైనా ఉంటే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే ఫార్వర్డ్ చేయండి. ఎవరైతే లేడీస్ ఉంటారో వాళ్ళకి డిగ్రీ చదువుకోవడం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎవరైతే పేద విద్యార్థులు ఉంటారో, మధ్యతరగతులు ఉంటారో వాళ్ళకి మనం ఆర్థిక సహాయం అందించినట్టు కూడా ఉంటుంది. Thank you for watching. ఈ ఇన్ఫర్మేషన్ పాస్ అయిన తర్వాత తప్పకుండా మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.